Welcome to Mirha's Life YouTube channel. ఈరోజు మనం వేరుశనగలు నానబెట్టడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. రోజు ఉదయాన్నే నీటిలో నానబెట్టిన 8 నుండి 10 వేరుశనగలు తినడం వల్ల ముఖం మీద వాపు తగ్గుతుంది, చర్మం బిగుతుగా మెరుస్తూ ఉంటుంది. మొటిమలు మరియు విరేచనాలకు చికిత్స చేయండి. ముడతలు మరియు చక్కటి గీతలను పోగొట్టండి. ఇందులో ఒమేగా 3 స్కిన్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే పాటించండి. ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏందో మనం చూసేసుకుందాం. వాటర్ గురించి, తక్కువ నీళ్లు తాగితే కలిగే నష్టాలు ఏందో వీడియోలో చూసేద్దాం. జుట్టు ఊడిపోవడం, రక్తహీనత, నోటి దుర్వాసన, లావు అవ్వడం, ఒత్తిడి, తలనొప్పి ఇలాంటివి. నీళ్లు తక్కువగా తాగే వాళ్ళకి ఇవన్నీ నష్టాలు జరుగుతాయి. కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగండి అందరూ. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.